హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని నా గురించి నీకు పూర్తిగా తెలియదు అంటున్నారు, ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ కార్డ్స్ అనేది షఫల్ చేయడం వల్ల ఇందులో నుంచి ఏ కార్డు తీస్తామో మనకే పూర్తిగా తెలియదండి, ఏ కార్డు వస్తుందో తెలియదు. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావడం అనేది జరుగుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck 8 of wands వచ్చిందండి. చూద్దాము ఇంకా కార్డ్స్ ఎలా వచ్చాయో. 8 ఆఫ్ కప్స్ అండి, 8 of cups, the Hierophant, 10 of swords, 10 of swords, 5 of cups, 8 of swords, the Hanged Man, Strength card, 9 of pentacle, 4 of swords, King of cups అనేది రావడం జరిగిందండి. కార్డ్స్ అయితే పర్సను ఎలా, ఎందుకు అలా థర్డ్ పార్టీ అంటూ ఉన్నదంటే చాలా డామినేటింగ్గా మీ పర్సన్ అయితే కొంచెం స్ట్రగుల్స్కు గురి చేయడము, తన ఆధీనంలోనే ఉండాలి, ఎప్పుడు తను చెప్పినట్టే ఉండాలి, ఏ విషయంలో కూడా తనకి ఇండిపెండెన్సీ అనేది లేదు మీ పర్సన్కి. తనని కనుక ఏదైనా ఎదిరించారనుకోండి, నా గురించి తెలియదు అని మీ పర్సన్కి అయితే ఒక విధంగా ఎట్లా అంటే సీరియస్ వార్నింగ్ ఇవ్వడం అనేది చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ. ఎందుకు అనంటే మీ పర్సను కొన్ని థర్డ్ పార్టీకి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నారు. తనని ఎదిరించడము, తను చెప్పిన వర్క్ అనేది చేయకపోవడము, తన ఆధీనంలో ఉండకపోవడం, అప్పుడప్పుడు ఇలాంటి ఎనర్జీస్ మీ పర్సన్ ప్లే చేస్తూ ఉన్నారు. అయితే ఇది థర్డ్ పార్టీకి నచ్చడం లేదు. నచ్చకపోవడం వల్ల అంటే తను ఎలా అంటుందంటే ఎవ్వరికీ తెలియని నా రూపం అనేది నీకు చూపిస్తాను అని థర్డ్ పార్టీ మీ పర్సన్ని అది ఎలా అంటే ఒక బ్లాక్మెయిల్ లాగా చేస్తుంది అనమాట. అలా చేయడం వల్ల మీ పర్సన్ అయితే కొంచెం భయపడుతూ ఉన్నాడు. తనకి అర్థం కావడం లేదు, నేను ఇక్కడ స్టిక్ అయిపోయి ఉన్నానా ఏంటి అని ఆలోచించుకుంటూ ఉన్నారు. ఏం చేయాలి అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్ అనేటివి ఎండ్ అవుతాయా, మళ్ళీ నా లైఫ్లో నేనంటూ కొత్త సన్ని చూస్తానా, అంటే కొత్త వెలుగు అనేది చూస్తానా అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు తను మీ పర్సన్ ఎలా ప్రవర్తిస్తున్నారంటే, తను ఫోర్ ఆఫ్ సోర్స్ ఏంటంటే తను పడుకున్నప్పుడు, తను డే అంతా వర్క్ చేసిన వర్క్ ప్లేసెస్లో, తను ఏ కమ్యూనిటీలో అయితే తిరుగుతూ ఉంటారో ఆ కమ్యూనిటీలో ఉండే సొసైటీ పీపుల్ తన గురించి ఏమనుకుంటున్నారు, నన్ను ఇంత బ్యాడ్గా అనుకుంటున్నారు, నేను చేసింది తప్పు అని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. తను ఎక్కడైతే బయట సిచ్యువేషన్లో చూసిన సిచ్యువేషన్స్ అంటే అక్కడ మాట్లాడిన టాకింగ్స్ ఉంటాయి కదా మీ పర్సన్ ముందర, లేదా తన వెనకాల అనుకున్నవి ఎవరైనా మళ్ళీ తనకి వచ్చి చెప్పిన మాటలన్నీ థర్డ్ పార్టీకి ఎక్స్ప్లెనేషన్ మీ పర్సన్ మళ్ళీ చేస్తూ ఉన్నారు. అంటే ఇండైరెక్ట్గా ఏదో ఒక సందర్భంగా లేదంటే సమయం కల్పించుకొని ఆ విధంగా చెప్పడానికి మీ పర్సన్ ప్రయత్నాలు అనేటివి చేస్తూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయడం లేదు. ఏమనుకుంటున్నావు అని మీ పర్సన్ని వార్నింగ్ ఇవ్వడం లాంటివి థర్డ్ పార్టీ చేస్తూ ఉంది. ఆల్రెడీ మీ పర్సన్కి డైరెక్ట్గా చాలాసార్లు వార్నింగ్ అనేది ఇచ్చేసింది. కానీ వార్నింగ్లు ఇస్తుంది, ప్లస్ మళ్ళీ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అనేది చూపిస్తూ ఉందన్నమాట.
తను ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉంటుంది. మీ పర్సనే తన మీద లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి, తన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ కోసం, తన బ్యూటీ కోసం మీ పర్సన్ అట్రాక్ట్ అయ్యి తన లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, నన్ను ఇక్కడ టోటల్గా బంధించేసింది, నన్ను ఇలా స్టిక్ చేసింది, ఇక నేను రిమూవ్ కాలేనా, ఇక్కడ నుంచి వదిలించుకోలేనా, ఇప్పుడు నా లైఫ్ అంతా ఇలానే కంటిన్యూషన్ అవుతుందా, నా లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేది లేదు, నేనేమో నా పర్సన్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేంత వరకు చాలా పథకాలు, చాలా పన్నాగాలు పన్నాను, ఈ గొడవను ఎలా అంటే స్టెప్ బై స్టెప్ చాలా పెద్దగా చేసేసి మొత్తం డిలేస్ చేసేసి తనని నా లైఫ్లోకి రాకుండా చేశాను. ఇక్కడ థర్డ్ పార్టీ ఏమో నాతోటి చాలా ప్యాచప్ అయి ఉండి నా పైన చాలా లస్ట్ఫుల్ ఫీలింగ్స్ చాలా చూపెట్టిందంట. అంటే మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేంత వరకు, అంటే ఈ పర్సన్ తనకి చాలా అడిక్ట్ అయిపోయే వరకు కూడా తను ఎలా అంటే చాలా డెడికేటెడ్గా చాలా కాన్సన్ట్రేషన్ అనేది మీ పర్సన్ పైన పెట్టడం అనేది జరిగింది. కానీ తను అంటే ఇప్పుడు మీకు ఈ డిలేస్ జరిగి మీరు కూడా మేబీ 3 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మీ పర్సన్కి మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదండి. ఈ పీరియడ్లో ఎప్పుడైతే మీరు మీ పర్సన్ని లీవ్ చేశారో అప్పటి నుండి థర్డ్ పార్టీ అంటే ఎలా అంటే టచ్ మీ not లాగా ఉంటుందన్నమాట. అంటే పూర్తిగా పట్టించుకోదు, అలాగని వదిలిపెట్టద్దు, అలా ఉంటూ ఉంది అనమాట. ఇలాంటి ఎనర్జీస్ థర్డ్ పార్టీ చేస్తూ ఉంది. పూర్తిగా నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని మీ పర్సన్ అనంటే తను యాక్సెప్ట్ చేయడం లేదు. నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇక్కడే ఉండాలి అంతే. ఎందుకు అనంటే మీ పర్సన్ తోటి థర్డ్ పార్టీ ఎలా ఉంటుందంటే, మేబీ మీరు మీ పర్సన్తో పాటు థర్డ్ పార్టీని కూడా బ్లేమ్ చేయడం అనేది జరిగింది. తనని మీరు, తనెవరో మీకు తెలిసినట్లయినంటే మీరు తనని తన పరువు పొడగొట్టడం, తనని తిట్టడం, కొట్టడం ఇవన్నీ చేశారు. అవన్నీ కూడా సొసైటీకి తెలుసు అన్నమాట. తెలవడం వల్ల థర్డ్ పార్టీ ఎలా అంటుందంటే, నువ్వు లైఫ్ లాంగ్ నాతోటే ఉండాలి, మన బంధం ఇలానే ఉండాలి అని థర్డ్ పార్టీ అది రిస్ట్రిక్షన్స్ పెట్టేసింది. అదే మీ పర్సన్ ఫాలో అవుతూ ఉన్నాడు. మీ పర్సన్ కూడా ఇంకా ఎలా చేస్తూ ఉన్నారంటే, మీ పర్సన్ ఇంక ఇప్పుడు థర్డ్ పార్టీకి కూడా కొంచెం పన్నాగాలు పన్నే ప్రయత్నంలో ఉన్నారు. అది మీ పర్సన్ థర్డ్ పార్టీకి అర్థమైంది. అర్థమై ఎలా చేస్తూ ఉంది అని అంటే, నా గురించి పూర్తిగా నీకు తెలియదు, నాకు కనుక చీటింగ్ చేస్తే నేను మీ పర్సన్ లాగా కాదు, నేనేంటో చూపిస్తాను అని థర్డ్ పార్టీ అనడం అయితే చేస్తూ ఉంది. అందువల్ల మీ పర్సన్ భయపడుతూ ఉన్నారు. మీ పర్సన్ మీకైతే భయపడలేదు, కానీ థర్డ్ పార్టీకి అయితే భయపడుతూ ఉన్నారండి. ప్రజెంట్ మీ పర్సన్ యొక్క సిచ్యువేషను ఇలా తన గురించి ఎవరెవరు ఏం మాట్లాడుకుంటూ ఉన్నారని పడుకున్నప్పుడు, మార్నింగ్ లేచినప్పుడు అనుకోవడము, సొసైటీలో తను ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా బందీ అయిపోయి ఒక స్టిక్ అయిపోయి అక్కడి నుంచి బయటికి రాలేక అలా నిర్బంధించబడి అయితే ఉన్నారు. Ten of swords energy. తను ఎలా ఫీల్ అవుతున్నారంటే తనని ఇప్పుడు ఒక తన శరీరంలోకి ఒక 10 కత్తులు అనేటివి ఒకేసారి ఒకే వేటుగా దించితే ఎలా ఉంటుందో ఆ బాధ, అది ఎలా ఉందంటే చావను లేరు బ్రతకను లేరు. అలాంటి సిచ్యువేషన్లో ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఉన్నారు. తనకి సిచ్యువేషన్ అనేది ఎండ్ చేసుకోవాలని ఉంది. అంటే తన ప్లాన్ ఏంటంటే మిమ్మల్ని వదిలించుకోవడానికి థర్డ్ పార్టీని యూజ్ చేయడం అనేది జరిగింది. అది థర్డ్ పార్టీకి తనకు తెలియకుండానే థర్డ్ పార్టీ హెల్ప్ చేయడం అనేది జరిగింది. అంటే మీ పర్సన్కి ప్రాపర్టీస్ కొనుక్కోనికి పరంగా, లేదంటే మీ పర్సన్ ఏదైనా లాస్ సిచ్యువేషన్లో ఉంటే థర్డ్ పార్టీ హెల్ప్ చేయడం అనేది జరిగింది. నేను నీకు ఇంత నీ పైన ఇన్వెస్ట్ చేశాను కాబట్టి నేను చెప్పినట్టే నువ్వు నా కంట్రోల్లోనే ఉండాలి అని థర్డ్ పార్టీ మీ పర్సన్ని తన ఆధీనంలోకి, తన కంట్రోల్లోకి తీసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు మీ పర్సను ఎట్ ప్రజెంట్ ఎలా ఉన్నాయంటే తన థాట్స్ చాలా బాధపడుతూ ఉన్నారు. నా పిరికితనము, నా యొక్క చేతగానితనము, నాకున్న లస్ట్ఫుల్ ఫీలింగ్సు, నాకున్న నీచ బుద్ధి, అధికమైన కోరికల వల్ల నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని నేను ఇన్వైట్ చేయడం వల్లనే నాకు ఈ సిచ్యువేషను ఏర్పడ్డది. నాతో పాటు నేను నీ జీవితాన్ని అగాధంలోకి నెట్టాను అని ఇప్పుడు తను ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఎలా తను వేసిన ప్లాన్ ఏంటంటే థర్డ్ పార్టీని ఒక ఎరలాగా చేపలాగా వాడేసి మిమ్మల్ని వదిలించుకోవడానికి థర్డ్ పార్టీని ఎరగా వేయడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు తనే థర్డ్ పార్టీకి ఒక ఎరలాగా అయిపోయారన్నమాట. మీరేమో మీ లైఫ్లో హ్యాపీగా బిందాస్గా ఒక క్వీన్ లాగా ఉంటూ ఉన్నారు. అంటే తన ఉద్దేశం ఏంటంటే మీ పర్సన్ యొక్క ఉద్దేశం, ఇంటెన్షను, తను కనుక మీ లైఫ్లో లేకుంటే మీరు చాలా, అంటే మీరు ఆల్రెడీ డిప్రెషన్ స్టేట్ అనేది వాళ్ళు చూపెట్టారు. వాళ్ళు ఆడే మైండ్ గేమ్స్కి ఈ లైఫ్ ఇంతేనా అని అనుకుంటూ మిమ్మల్ని వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ మిమ్మల్ని ఇన్సల్ట్ చేసేసి మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా నడిపారు. ఇది ఎవ్వరికీ తెలియదు అని వాళ్ళ అనుకునేలాగా సొసైటీలో క్రియేట్ చేశారు. కానీ అదే సొసైటీలో, అదే కమ్యూనిటీలో వీళ్ళ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు కూడా అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం, వాళ్ళు పబ్లిక్గా దొరికిపోవడం, మీరు చెప్పిన దానికి మళ్ళీ వాళ్ళలాగానే ఈ పర్సన్ కూడా ఇలానే చేసి ఉంటారు. మొన్న అక్కడ ఒక వాళ్ళ లైఫ్ అలా జరిగింది, వీళ్ళు కూడా ఇలానే చేసి ఉంటారు, అందుకే వీళ్ళ పర్సన్ వీళ్ళని ఇంత అన్నది, పాపం ఆ పర్సన్ని ఇలా చేశారు అని మీ గురించి పాజిటివ్నెస్ రెస్పాన్స్ అనేది రావడం, వాళ్ళపైన సొసైటీలో నెగిటివ్ థాట్స్ అనేటివి రావడం, ఇలా రావడం వల్ల తను చాలా ఇబ్బందిగా బర్డెన్గా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఏం చేయాలో తనకు అర్థం కావడం లేదు, ఏంటి చేయాలని ఉంది.
అంటే మీ పర్సన్ ఎలా తను వేసిన ప్లాన్ ఏంటంటే థర్డ్ పార్టీని యూజ్ చేసేసుకొని మిమ్మల్ని లీవ్ చేసి తను వేరే ఇంకొక పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసి హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ కిడ్స్ అదంతా ఇమాజిన్ చేసుకొని ఉన్నారనమాట. ఆల్రెడీ మీకు కిడ్స్ ఉన్నా కూడా తను అలా ఇమాజిన్ చేసుకున్నారు. అంటే ఎలా అంటే సొసైటీలో తను ఒక డబ్బు ఉంటేనే వాల్యూ ఉంటుంది అనుకునే పర్సన్ అనమాట. కానీ డబ్బుతోటి కూడా వాల్యూస్ అనేటివి రావు కదా. ఎంతలో ఉండాలో అంతలేనే వాల్యూ అనేది ఎవరికి ఎవరి ప్లేస్ ఎవరి స్థానం అనేది అలానే ఇస్తారు. సో వాళ్ళు ఏం పబ్లిక్ ఏమో అంత అది కాదు కదా. జస్ట్ ఒకవేళ రెస్పెక్ట్ ఇస్తే నువ్వు వాళ్ళతోటి అవసరం ఉంటుంది కాబట్టి ఏదైనా థింగ్స్ తీసుకున్నా కానీ హాయ్ హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, వాళ్ళతోటి ఎదురు తిరిగి గొడవ పెట్టుకొని లేరు కదా. ఈ పర్సన్ వాళ్ళని ఎప్పుడైనా ఎదిరించినప్పుడు వాళ్ళు నీ లైఫ్ ఇది, నీ జీవితం ఇది, నీది ఒక నికృష్టమైన బుద్ధి అని అంటారు. అలా అనమాట. అంటే ఈ పర్సన్ ఎవరికైనా సొసైటీలో నెగిటివ్ అయితేనే ఈ పర్సన్ యొక్క చరిత్ర మొత్తం బయట పెట్టేసి వాళ్ళు తిట్టడం అనేది చేస్తారు. లేకపోతే ఎవ్రీడే వాళ్ళకేం వర్కులు ఉండవు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంటే తన ఫీలింగ్ ఏంటంటే ఎప్పటికి ఎవరికి ఏం పనులు ఉండయా, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూజ్ చేసుకుంటారు కదా, నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను, ఎవరేమనుకుంటే నాకేంటి అనుకునే మీ వాళ్ళ అది మైండ్ సెట్ మీ పర్సన్ది. అలాంటి ఎనర్జీస్ ఉండడం వల్లనే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు తనకి తన లైఫ్లోకి ఇంకొక పర్సన్ రావాలని అంటే మీకోసము ఎరగా థర్డ్ పార్టీని వాడడం జరిగింది. తనే ఎరగా అయిపోయారు. ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలేయాలన్నా, థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క లైఫ్ మొత్తం ఫ్రీడమ్ రావాలన్నా, థర్డ్ పార్టీ ఎప్పుడైతే మీ పర్సన్కి స్వతంత్రం ప్రకటిస్తుందో లేదా మీ పర్సన్ స్వతంత్రం తీసుకుంటారో అప్పుడే మీ పర్సన్ యొక్క లైఫ్కు స్వతంత్రం అనేది వస్తుంది. అప్పటిదాకా థర్డ్ పార్టీ యొక్క కంట్రోల్లో ఉండడమే, తన ఆధీనంలో ఉండడమే, తను చెప్పినట్టు చేయాలి. అది ఒక డాగ్ లాగా తోక ఊపుకుంటూ తిరగాలి. నేను ఊపను, నేను ఇండిపెండెన్స్ అంటే నీకు ఇండిపెండెన్స్ ఉంటే అది కాదు కదా లైఫ్. అంటే మీది ఒక మేబీ ఒక సోల్ బంధం అయి ఉండొచ్చు వ్యూవర్స్ది. సోల్ బంధం అయితే మరి మిమ్మల్ని మీరు వద్దు అనుకున్నప్పుడు టోటల్గా మీ లైఫ్ని ఎండ్ అనేది చేస్తలేరు. అంటే థర్డ్ పార్టీని మీ పర్సన్ యూజ్ చేస్తున్నారు. ఇదంతా థర్డ్ పార్టీకి కూడా అర్థమవుతుంది అన్నమాట. అర్థమయ్యేసరికి నువ్వు నన్ను యూజ్ చేసుకున్నావా, నన్ను ఇలా చేసావు, నువ్వు నా ఆధీనంలో ఉండనట్లే అని అంటే నేను నిన్ను ఏదైనా చేస్తాను అనేలాగు థర్డ్ పార్టీ అంటూ ఉన్నది. అందువల్ల మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎదిరించను లేరు. మీరేం చేశారా అని అంటే థర్డ్ పార్టీ పైన ఉన్న ఫీలింగ్స్ మొత్తం మీరు అంటే ఇట్లా అంటారు కదా బయట అనడం, మీరు అలా చేశారు, మీరు థర్డ్ పార్టీ లైఫ్ ఇది, మీ మీ యొక్క పర్సన్ లైఫ్ ఇది, నాకు వీళ్ళు ఇలాంటి ద్రోహం చేశారు అని మీరైతే చెప్పడం అయితే జరిగిందండి. మీరు చెప్పడం వల్లనే మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషను మీరు ఎదిరించడం వల్లనే ఇదైతే జరిగింది.
మీ పర్సన్కి అయితే అంత స్ట్రెంగ్త్ లేదు. తను బయటికి చూడడానికేమో అది చాలా ధైర్యం ఉన్న పర్సన్ లాగా ఉంటారు. కానీ లోపలనేమో చాలా పిరికిగా ఉంటారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సను చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మీకు తన మనసులో ఇప్పుడు ఎలా ఉందంటే, నేను నా పర్సన్ని ఊరికే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను, చాలా పన్నాగాలు అంటే ఇప్పుడు అంటున్నారు ఊరికే అని. అప్పుడేమో చాలా పన్నాగాలు పన్నేసి మిమ్మల్ని తన లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతే తన లైఫ్ యొక్క అంటే చాలా బ్రైట్గా ఉంటుందని, ఇది అలా ఉంటుందని ఇమాజిన్ అయితే చేసుకున్నారు. మళ్ళీ ప్లస్ మళ్ళీ మీకు అంటే మిమ్మల్ని బ్యాడ్ అది దాన్ని ప్రూవ్ చేస్తే మీకు రావాల్సిన ప్రాపర్టీస్ కూడా రాకుండా ఉంటాయి కదా, అన్నీ తనకే అనేలాగా కూడా ఉన్నారనమాట. అంటే తను ఎక్కువగా ప్రాపర్టీస్కు వాల్యూ ఇచ్చే పర్సన్ అనమాట. అంటే మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. తను మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తే, కానీ మీరు చాలా ఫైట్ చేసేసి వాళ్ళ లైఫ్ ఇదని మీరైతే ప్రూఫ్ అనేది చేయడం అనేది జరిగింది. ఇది తట్టుకోలేకపోతూ ఉన్నారు థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీని ఇప్పుడు మీ పర్సన్ ఎదిరించను లేరు. ఎదిరిస్తే నా గురించి నీకు తెలియదు, నా సంగతి ఏంటో చూపిస్తాను, నా చూడని రూపం నాకు ఇంకొకటి వెనకాల ఉంది అని థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఇవ్వకనే ఒక హింట్స్ లాంటిది ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ థర్డ్ పార్టీ చేతిలో బందీ అయిపోయి ఉన్నారు. థర్డ్ పార్టీ ఈ కంట్రోల్లోకి పూర్తిగా మీ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్లోకి తీసుకోవడం అనేది జరిగింది. మీ పర్సన్కి ఇలా అనమాట. హ్యాంగ్డ్ మ్యాన్ ఎప్పుడు కూడా ఆ సిచ్యువేషన్స్ అనేటివి ప్రాక్టికల్గా చూడరు, తను ఎప్పుడు తలక్రిందులుగానే చూస్తారు. అందుకే మీ పర్సన్ లైఫ్ కూడా తలక్రిందులుగానే ఉంటుందన్నమాట, ఎప్పుడు ఉండదు. అంటే తను ఇలా ఉంటా అలా ఉంటా అంటే ఇప్పుడు కొందరు ఎలా ఉంటుందంటే లేనిది ఉన్నట్లుగా ఉన్నది లేనట్టుగా చెప్తూ ఉంటారు కదా, కొంచెం హెచ్చులకు పోతారనమాట. మీ పర్సన్ కూడా అలానే తను థర్డ్ పార్టీస్ తోటి ఉంటే తనకి లైఫ్లో ఒక స్టేటస్ ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది అని అంటారు. కానీ తన లైఫ్ ఒక ఫన్నీగా కామెడీగా ఇతరులు మాట్లాడుకోవడానికి అది ఉండదు. కానీ మిమ్మల్ని బ్లేమ్ చేసి మీ లైఫ్ని ఒక అధపాతాళానికి తొక్కాలి అని అనుకుంటున్నారు. కానీ అలా లేదు. ఇప్పుడు మీరు చాలా ఫైట్ అనేది చేశారు కాబట్టి మీకే సొసైటీలో వాల్యూ ఉండడం అనేది జరిగింది. మీరు ఒక నిజాయితీగా ఉన్నారు, మీరు ఒక కట్టుబడి ఉన్నారు. అంటే మీది ఇప్పుడు హీరో పొజిషన్లో ఉన్నారు, వాళ్ళు మీ చుట్టూ ఉన్న కామెడియన్స్ విలన్స్ క్యారెక్టర్స్ వారికి రావడం అనేది జరిగింది. మనము సినిమా పెట్టుకుంటే హీరో ఎవరని చూస్తాము, హీరో హీరోయిన్స్ ఎవరని చూస్తాము, అలా ఉందన్నమాట. మీ వ్యూవర్స్ అయితే మీ లైఫ్లో మీరైతే 100% హీరో అండి. ఎందుకంటే మీరు నిజాయితీగా నిలబడి మీరు ఫైట్ చేయడము, కొట్లాడడము ఇవన్నీ చేశారు. మీరు నిజాయితీగా ఒక దానికి కట్టుబడి ఉన్నారు, ఒక బంధానికి స్టిక్ అయి ఉన్నారు. కానీ వాళ్ళు ఒక థర్డ్ పర్సన్, ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్, ఒక మనీ పరంగా చాలా పథకాలు పన్నడం, లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సను నాకు ఇక న్యాయం జరగదా, ఇంతేనా నా లైఫు, నేను ఇలానే ఉండాలా అని ఇప్పుడు వారిని వారు అనుకోవడము, ఈ సిచ్యువేషన్ ఎండ్ చేయాలనుకోవడము, మళ్ళీ తన మైండ్లో మీ వైపుగా ఆలోచనలు అనేటివి వస్తూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ ఇక ఎండు కావా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేయాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది నేను ఎప్పుడూ కూడా ఇవ్వలేదు, అయ్యో కానీ ఇచ్చే అవకాశం నాకు వస్తుందా రాదా అని కూడా ఇప్పుడు ఎలా అంటే ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఇప్పుడు తన సిచ్యువేషన్ ఎలా ఉందంటే చెర్ల నీళ్ళు చెరనుక పోయినాక ఆలోచిస్తే ప్రయోజనం ఉండదు కదా. అలా మీరు ఎందుకంటే చాలా నెత్తి నోరు బాదుకొని మరీ చెప్పారు. మీరు ఈ రిలేషన్ కోసం చాలా ఫైట్ చేయడం, మీరు తన చేతిలో మీరు అంటే ఇట్లా తను మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేయడం అనేది జరిగిందండి. అలాంటి సిచ్యువేషన్స్ చాలా సందర్భాలు జరిగాయి. మీరు ఫైట్ చేసే వరకు చేశారు. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే నేను లాకేశాను, ఈ పర్సను నా కంట్రోల్లోనే ఉంటుంది, నేను థర్డ్ పార్టీ తోటి చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాను, నాకు నచ్చినప్పుడు నా పర్సన్ని నా లైఫ్లో నుంచి రిమూవ్ చేసుకుంటాను అని తను చాలా పథకాలు అయితే పన్నారు. తను ఏ పథకాలు ఎన్ని పన్నాగాలు పన్నారో అవి తనకే బెడిసి కొట్టడం, తనకే రివర్స్ కొట్టడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తను ఏం చేయాలి ఫర్దర్గా అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్స్ ఎండ్ అవుతాయా లేదా అని తన గురించి తాను పదే పదే ఆలోచించుకోవడం కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అనేది జరిగింది. ఇప్పుడు నేను ఒక పిరికి వాడిని, నేను ఒక పిరికి పందను అని మీ పర్సన్ అనడం అయితే జరుగుతుంది. ఇది రాశుల వారిగా చూసినట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. కర్కాటక రాశి, వృషభ రాశి, కుంభరాశి, మకర రాశి, మిథున రాశి అండ్ వృశ్చిక రాశి, మీనరాశి, కన్యా రాశి, మేషరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే S letter, U letter, T letter, D letter, E letter, Q letter, O letter, C letter, Y letter, Z letter, N letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము మీ పర్సన్ ఏం చెప్తూ ఉన్నారో. పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. చూద్దాము. There is no one like you అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి, నన్ను ఎవ్వరు ఇష్టపడడం లేదు, మీతో సహా కూడా, లేదా మిమ్మల్ని ఎవ్వరు ఇష్టపడడం లేదు అంటే తాను ఇప్పుడు మీ పైన కూడా కొన్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం వల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఇష్టపడద్దు అనుకునేలాంటి ఫీలింగ్స్, అలా సిచ్యువేషన్స్ అన్నీ నేను క్రియేట్ చేశాను అని కూడా వాళ్ళైతే అంటూ ఉన్నారండి. ఇది మేబీ మీరైతే 3 ఇయర్స్ నుంచి నో కాంటాక్ట్లో, నో కమ్యూనికేషన్లో ఉన్న ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మళ్ళీ ఒకవేళ తన నుంచి మీకు ఇప్పట్లో అయితే కొంచెం డిఫికల్ట్ ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. తన మనసులోనేమో మిమ్మల్ని మీకు తెలియకుండానే ఫాలో అవడం అవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మేము ముందుకు వచ్చి నిల్చునేంత ధైర్యం అయితే తనకి లేదండి. ఏం చేయాలి, సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎండ్ అవుతాయి అని తనలో తననే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. మేబీ మీకు వస్తే తన నుంచి మేబీ ఏదైనా మెసేజ్ ఒక మే మంత్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుందండి. 5th అంటే ఇది ఎట్లా ఉంటుందంటే ఎగ్జాక్ట్లీగా చాలా లేట్ పీరియడ్ అనేది చూపిస్తుందండి. ఎందుకు అనంటే తన మైండ్ అనేది ఒకలాగా లేదనమాట. తనకంత ధైర్యం కూడా లేదు. ఎన్ని రోజులైంది, ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి అని కూడా తనైతే థింక్ చేయడం అయితే జరుగుతుంది. చాలా లాంగ్ పీరియడ్ అనేది కూడా చూపెడుతూ ఉందండి. ఎందుకంటే తన యొక్క పిరికితనం ఏంటో మీ పర్సన్కి తెలుసు. ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తూ ఉన్నాయో చూద్దామండి. ఒక 3 అయితే తీద్దాము. వెయిట్ అంటూ ఉన్నారు, వెయిట్ అంటున్నారు, రిమైన్ పాజిటివ్ అంటున్నారండి, రిమైన్ పాజిటివ్ అంటున్నారు. There is something better అంటే ఇక మనకు మంచిగా అనేది మారకపోతుందా, మంచి అనేది జరగకపోతుందా అని వారి యొక్క ఇంటెన్షన్. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఒక 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే మీ రీడింగ్ లాగా యాక్సెప్ట్ చేయండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ అవుతాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.